మన ఇంటర్నేషనల్ షిరిడి సాయి భక్త సేవా ట్రస్ట్ లో సింపోజియంలో ఆయన కూడా ఒక ప్రముఖమైన వక్తగా రావడం, బాబా సెలెక్ట్ చేయడం, ఆయన వచ్చి అద్భుతమైనటువంటి ఆత్మ సాక్షాత్కారం, సాయిబాబా సాయం ఎలా చేస్తారనేటువంటి ఒక మంచి ఒక ఘట్టాన్ని ఆయన మనకి చెప్పడం జరిగింది. చాలా అద్భుతంగా ఎంతో మంది అది బయట వాళ్ళు లోపల వాళ్ళు ప్రత్యక్షంగా పరోక్షంగా విని చాలా ఆనందాన్ని పొందడం జరిగిందండి. అయితే ఈయన గురించి రెండు మాటలు చెప్పుకోవాలి ముందు, ఎందుకంటే మన అందరి కొంచెం పరిచయం చేయడం. ఈయన ఏంటంటే చిన్నప్పటి నుంచే, బాల్యం నుంచే ఓ 14-15 సంవత్సరాల వయసు నుండే ఒక సత్యాన్వేషణగా బయలుదేరాయండి. అసలు ఏంటి, అసలు సత్యం ఏంటి, అసలు ఏంటి అసత్యం అంటారు, జగన్మిథ్య అంటారు, ఏంటి ఇదంతా, పరమాత్మే సత్యం అంటారు, ఏంటి అనేటువంటి ఒక అన్వేషణ కోసం ఆయన ప్రాకులాడడం మొదలెట్టారండి. అయితే 18వ సంవత్సరంలో ఫస్ట్ టైం షిరిడీకి వెళ్ళడం, దాని ముందే శ్రీ భరద్వాజ మాస్టర్ గారి సాయి లీలామృతం యొక్క ప్రభావం, అలాగే షిరిడి నుంచి వచ్చిన అతి కొద్ది కాలంలోనే గొప్ప విశేషం ఏంటంటే శ్రీ పోలమ్మ గారు నండూరులో ఉంటారండి. వారి పాదాల దగ్గర చేరడం ఈయన జీవితంలో జరిగినటువంటి అద్భుతమైనటువంటి ఒక టర్నింగ్ పాయింట్ అన్నమాట. ఆవిడ దగ్గర చేరడం, ఆవిడ దర్శనం, ఆవిడ పాద సన్నిధిలో 6 సంవత్సరాల పాటు ఉండడం, వృత్తి రీత్యా సాఫ్ట్వేర్ రంగంలో ప్రవేశించిన అమెరికాలో కొద్ది సంవత్సరాల నుండి గ్రీన్ కార్డు పొందిన తర్వాత కూడా ఇంకా ఏముంది, అసలు ఏం చేసినా ఏం లాభం, ఎంత సంపాదించినా ఏముందని తన గురువు అయినటువంటి సాయినాథుడి కోసం, వారి అమ్మగారి కోసం ఇండియా తిరుగు ప్రయాణం అన్ని వదిలేసి రావడం జరిగిందండి. గ్రీన్ కార్డులు ఏమిటి, వైట్ కార్డులు ఏమిటి అని. ఇక్కడికి వస్తే ఉంది వైట్ కార్డే అని అనుకోలేదండి. ఆ గ్రీన్ కార్డు కూడా వదిలేసి ఆ సాయినాథుని కొరకు, వాళ్ళ అమ్మగారి కొరకు 2015 నుండి అనేక టీవీ ఛానల్స్ ద్వారా సాయి తత్వ ప్రచారం అనేక సంవత్సరాలు నిర్వహించడం జరిగింది. అంతేకాక సొంత యూట్యూబ్ ఛానల్ నిర్వహించి నిరంతరం కూడా బాబా గురించి ఎలాగోలాగే ఎక్కడ ఎప్పుడు ఎలా చొరబడుతుందో తెలియదండి. బాబా ఎవరిని ప్రేరేపిస్తారో, మనం వేసిన విత్తనం ఊరికే పోదండి. వాళ్ళు ఎవడు వినలేదా అనుకోవడం కాదు, ఎవరి ప్రయత్నం వాళ్ళు చేసినట్లాగా ఆయన వేసుకుంటూ విత్తనాలు వేస్తుంటే కొన్ని కొన్ని మొలకలు ఎత్తుతున్నాయి, తద్వారా కొంతమంది పైకి వస్తున్నారు. ఆ పరంపరలోనే ఇవాళ ఇలాగా ఈ జ్ఞాన మార్గం ద్వారా. అలాగే వీర ధర్మపత్నితో పాటు సాయి భక్తులతో కలిసి షిరిడీకి 3 సార్లు పాదయాత్ర చేయడం జరిగిందండి. ఆ పాదయాత్ర కూడా ఏదో వెళ్ళిపోయాం జై జై అనుకోవడం కాకుండా మధ్య మధ్యలో ఆపుకుంటూ అద్భుతంగా ప్రవచనాలు, అంటే ప్రవచనాలు అంటే ఒక నిష్ట ఆ గోష్ఠి అనమాట. ఊరికి వెళ్ళిపోవడం కాకుండా కాశీ మజిలీ కథల్లాగా ఒక బాబా దగ్గరికి దర్శనానికి వెళుతూ అదే ఆ బాబా గురించి చెప్పుకుంటూ అలాగా వాళ్ళు షిరిడి యాత్ర 3 సార్లు చేయడం జరిగిందండి. అయిన తర్వాత సాయిబాబా మీద వస్తున్నటువంటి అనేక ప్రశ్నలకు సమాధానంగా శాస్త్రీయ సమాధానంతో మన జరిగింది మన సైంటిఫిక్ కాన్ఫరెన్స్ అండి. అది ప్రత్యక్షంగా జరిగింది. ఫస్ట్ టైం ప్రపంచంలో మొట్టమొదటిసారిగా అంతర్జాతీయ షిరిడి సాయి భక్త సేవా ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో అంతర్జాతీయ తెలుగు షిరిడి సాయి భక్త సమ్మేళనంలో అది ఒక సైంటిఫిక్ కాన్ఫరెన్స్ గా ప్రపంచంలో మొట్టమొదటిగా జరిగినప్పుడు, అలాగే ఈయన కూడా ఒక సశాస్త్రీయంగా ఏదో సచ్చరిత్ర అంటే ఏదో మామూలుగా జరిగేది కాదురా నాయనా అని బాబా మీద వస్తున్నటువంటి అనేక విమర్శల్ని త్రోసిపుచ్చడానికి సాయిబాబా సత్ బ్రాహ్మణుడు అనేటువంటి మంచి గ్రంథాన్ని రచించి ఆయన ఎందరో సాయి భక్తులకి ఎంతో ఆనందాన్ని కలగజేయడం జరిగిందండి. ఎందుకంటే ఈ మధ్యన వస్తున్న విచారకరమైనటువంటి అనేక రకాలైనటువంటి విమర్శలకి తల్లడిల్లిపోతున్నారు బాబా యొక్క భక్తులు. దానికి సమాధానంగా ఆయన సాయిబాబా సద్బ్రాహ్మణుడు అనేటువంటి ఒక మంచి పుస్తకాన్ని ఆవిష్కరించడమే కాకుండా ఎవరొచ్చినా సరే రండి, నేను సైంటిఫిక్ గా నేను ప్రూవ్ చేస్తా, ఇది సైంటిఫిక్ గా ఉంది తప్ప ఇది సాయి సచ్చరిత్ర అంటే సశాస్త్రీయమైందని నిరూపించడానికి సంసిద్ధంగా ఉన్నవారు మన మైనంపాటి ప్రసాద్ గారండి. ఆయన్ని అందరం కూడా ఒక్కసారి కరతాళ ధ్వనులతో ఆయన ఆహ్వానిస్తున్నాం. ఓం శ్రీ సాయిరామ్. సాయిరామ్ అండి. Sairam sir, please welcome sir. మీరు చెప్పండి సార్. సాయిరామ్ సార్.
సాయిరామ్ సాయిరామ్ సాయిరామ్. ఒకసారి లైట్ ఎక్కువ. అనంత సంసార సముద్రతార నౌకాయితాభ్యాం గురుభక్తిదాభ్యాం వైరాగ్య సామ్రాజ్యత పూజదాభ్యాం నమో నమః శ్రీ గురుపాదుకాభ్యాం నమో నమః శ్రీ సాయి పాదుకాభ్యాం. శ్రీ గురుభ్యో నమః. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై.
చాలా ఆనందకరమైనటువంటి సమయం ఇది. నరసింహారావు గారు అత్యంత ప్రేమతో చాలా విషయాలు తెలియజేశారు. అన్నిట్లోకి ప్రధానమైనటువంటి విషయం ఏంటంటే గాణగాపూర్ సిద్ధక్షేత్రం అండి. గురుక్షేత్రాలు, సిద్ధక్షేత్రాలు. శ్రీపాద శ్రీ వల్లభ నృసింహ సరస్వతి మాణిక్య ప్రభు స్వామి సమర్థ షిరిడి సాయినాథుని మనం దత్తావతారాలుగా చూస్తున్నాం. ఇది కూడా భరద్వాజ మాస్టర్ గారి యొక్క సూచన ప్రకారం. అయితే దత్తావతారాలు అనేకం ఉన్నాయి. ఏమిటా అనేకం అంటే ఎక్కడ ఎక్కడ గురుతత్వం ఉంటుందో అది దత్త భగవానుడిని గుర్తించాలండి. దత్త భగవానుడికి మూలం ఏమిటి అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపం. అంటే సాక్షాత్తు పరమేశ్వరుడే దత్తుడుగా అత్రి అనసూయలకు దత్తత, తనను తాను దత్తత ఇచ్చుకోవటం వల్ల దత్త భగవానుడు. గురువు అత్యంత ప్రాధాన్యత కలిగి ఉన్నటువంటి వారు. మానవ జీవితానికి గురువు లేకుండా అసలు బ్రతుకే లేదు. అంటే మేమందరం బ్రతకటం లేదా అండి అంటారేమో, మనకే తెలుసు అది ఏ రకమైనటువంటి జీవితం గడుస్తున్నది అంటే. గురువు లేని జీవితం పశుప్రాయమైన జీవితం అండి. నిత్యం ఘర్షణ, నిత్యము బాధ, నిత్యము ఆందోళన, నిత్యం తపన, ఎక్కడ పూర్ణత్వం కనిపించదు. ఇది శాస్త్ర ప్రమాణం, నేటి నుంచి కాదు, ఆది నుంచి కూడా. ఆది గురువు ఎవరు అన్నట్లయితే మరొక రూపం ఈశ్వరుని పూర్తిగా మనకు. ఆ తర్వాత మనకి దత్త భగవానుడు భూమి మీద విజయం చేశారు. అంటే ఈశ్వరుడే ఇన్ని రూపాల్లో కూడా విజయం చేస్తూ ఉన్నారు. సాక్షాత్తు పరమశివుడి నుంచి నాకు మాతృశ్రీ చుండూరు కామేశ్వరమ్మ గారి పూలమ్మ గారి యొక్క పాద పద్మములే సాక్షాత్తు బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపం.
ఓకే.
కాబట్టి గురువు వినా జీవితమే లేదండి. అసలు ఆనందం కానీ, శాంతి కానీ, సంతోషం కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా ఏ వ్యక్తికి వచ్చే అవకాశం లేనే లేదు. ఎందుకు అంటే గురువు అంటే ఎవరు? ఆ ఆనంద కాననానికి, ఆనంద సామ్రాజ్యానికి పట్టాభిషిక్తుడై ఉంటారు గురువు. వారికి ఆ రాకపోకల యందు పరిపూర్ణమైనటువంటి జ్ఞానం కలిగి ఉంటారు గురువు. ఎందుకంటే మనం ఈ రోజున సాయిబాబా ప్రేమ తత్వం చాలా అద్భుతమైన విషయం. ఆ విషయాన్ని మనం ప్రస్తావన చేసుకోవాలి అనేటువంటి ఒక సత్సంకల్పం, అది మహా ఉత్కృష్టమైనటువంటి విషయం. అటువంటి పరమ సత్యాన్ని మనం ఎక్కడి నుంచి తెలుసుకుంటున్నామంటే ఎంత భాగ్యమో చూడండి. ఇది అనుకోకుండా జరిగినటువంటి ప్రయాణం. 7 రోజులు నాయన నువ్వు నా ఒళ్ళో కూర్చొని పారాయణ చెయ్యి. సాక్షాత్తు నృసింహ సరస్వతి అంటే సాక్షాత్తు దత్త భగవానుడు, ఆయనే స్వయంగా చెప్పారు. ఆయన చేసినటువంటి లీలలు. అసలు ఇంకొక విషయం అండి, గురువు గురించి మనం వింటున్నాం, ఇంతకన్నా భాగ్యం మరొకటి లేదు. అసలు ఆ గురువు గురించి మనకు ఎట్లా తెలుస్తుందండి? ఎట్లా తెలియాలి అంటే ఒక అద్భుతమైనటువంటి మార్గం గురు చరిత్ర అండి. గురు చరిత్ర తప్పకుండా పారాయణ చేయవలసిన అవసరం ఉన్నది. అసలు గురు చరిత్ర పారాయణ చేస్తే కనీసం గురువు అంటే ఎంత ఉత్కృష్టమైనటువంటి స్థితిలో ఉన్నవారు, వారి దగ్గరికి అసలు ఎట్లా వెళ్ళాలి, వారిని ఎలా దర్శించాలి? ఎందుకంటే ఆయన ప్రేమకు మరొక స్వరూపం అండి. గురువు అంటే ఎవరిని? ఆయన ప్రేమకి ఒక మారు రూపం. మనం దాన్ని అర్థం చేసుకోవడం చాలా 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 కష్టం. ఎందుకంటే మనకి దత్త భగవాని చరిత్రలోనే చెప్తారు, కార్తవీర్యార్జునుడు అనేటువంటి భక్తుడి విషయంలో ఆయనకి 2 చేతులు ఉండవు, రాజ్యం పరిపాలించాలి. నేను ఈ సొట్ట చేతులు వేసుకొని రాజ్యాన్ని పరిపాలించనన్న సందర్భంలో, అంటే చాలా మందికి కథ తెలుసు కాబట్టి టూకీగా చెప్పి గురువు యొక్క ఔన్నత్యాన్ని మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి అసలు ఇంకొకటి, గురువు యొక్క ఔన్నత్యాన్ని తప్ప ఈ సృష్టిలో తెలుసుకోవాల్సిన అంశం ఏమీ లేదు అసలు. ఎందువలన ఏమీ లేదు అంటే మన జీవితాలే దానికి ప్రమాణం అండి. గురువు వినా నువ్వు ఏం తెలుసుకున్నా నీకు పూర్ణ సౌఖ్యము రాదు, రాదు, లేదు. ఎందుకు రాదంటే లేదు కాబట్టి రాదు, ఉంటే కదా రావడానికి. మనకేమో శాంతి కావాలి, ఆనందం కావాలి, సంతోషం కావాలి. ఎక్కడొస్తాయి అంటే గురువు యొక్క పాద ఈ సౌఖ్యము అన్ని కూడా ఆ గురువు యొక్క పాద పద్మాలని దాస్యం చేస్తూ ఉంటాయి. మీరు వినే ఉంటారు, దత్త భగవానుడి దగ్గర 4 కుక్కలు ఉంటాయి. ఏమిటవి? వేదములు, వేదాంతములైనటువంటి ఉపనిషత్తులు, అంటే పూర్ణ జ్ఞానం ఆయన దగ్గర ఉంటుందండి. అంతేనా? అష్టసిద్ధులు ఆయనకి నిత్యం దాస్యం చేస్తుంటాయి. అసలు దత్త భగవానుడి యొక్క అనుగ్రహము లేకుండా మానవుడికి ఏ పరిస్థితుల్లో జ్ఞానము రాదు, రాదు, రాదు. రాసి పెట్టుకోండి, వేరొకరు ఇవ్వలేరండి. వారి స్వరూపమే, వారి స్వరూపమే. సదాశివ సమారంభాం వ్యాస శంకర మధ్యమాం అస్మత్ ఆచార్య పర్యంతాం వందే గురు పరంపరాం అని చెప్తున్నాం. ఏమిటది? సదాశివ సమారంభాం ఈశ్వర పరమేశ్వర, అసలు మీ నామం ఈ సంధ్యా సమయంలో గురు సుముఖాన కూర్చొని మనం స్మరిస్తున్నామే, ఏమి భాగ్యం స్వామి, ఏమి భాగ్యం. ఇంతకన్నా కావాల్సింది ఏముంది అసలు? ఎందుకని ఇంతకన్నా కావాల్సింది ఏమీ లేదంటే దీంట్లో పూర్ణ ఆనందం ఉన్నది, సంతోషం ఉన్నది. ఇక ఎక్కడ ఈ జగత్తులో ఈ దేంట్లో మీరు ట్రేస్ చేసినా మీకు లేదండి, కనిపించదు. అదేమిటండి మాకు ఉద్యోగం వస్తే సంతోషం ఉండదా అంటే ఒక్కటి గమనించండి, ఉద్యోగం రాగానే సంతోషం, సంతోషం అనుకునే మరుక్షణంలోనే భయం ఉంటుంది. అమ్మో నేను ఉద్యోగాన్ని చేయగలనా లేనా, మా బాస్ ఎవడుంటాడో, ఈ బాస్ సంగతి తర్వాత నా చుట్టుపక్కల కొలీగ్స్ ఎలా ఉంటారో, వాళ్ళు నాకు సపోర్ట్ చేస్తారా చేయరా. ఏమండి, సంతోషం ఎంతసేపు ఉంది, దుఃఖం ఎంత కనిపిస్తుంది. అట్లాగే వివాహం కాలేదు, వివాహం కాలేదు, వివాహం కావాలి, ఏ సాయిబాబా చుట్టూనో ఏ గురువు దగ్గర ఏ మహాత్ముడి దగ్గర ఏదో చేసి మొత్తానికి వాళ్ళ అనుగ్రహం చేత సంబంధం కుదిరింది అనుకోండి. ఒక్క క్షణం అమ్మాయికి అబ్బాయికి సంబంధం కుదిరింది అనుకుంటాం. అనుకోగానే వెంటనే అమ్మో ఆ అబ్బాయి ఎట్లా చూస్తాడో, అమ్మాయి సంతోషపడుతుందో లేదో, అసలు వీళ్ళు అర్థం చేసుకుంటారో, రేపు తేడా వస్తే ఎట్లా, అమ్మాయి దగ్గర ఆస్తి ఉందా లేదా, మనం ఏమన్నా ఇవ్వగలమా లేదా, వీళ్ళకి ఏమన్నా తోబుట్టు, ఒక కోట్లు వస్తాయండి. సంతోషం ఎంతసేపు ఉన్నది, భయము దుఃఖము ఆందోళన ఇవి ఎంత ఉన్నాయి? ఇది జగత్తులో ప్రతి విషయంలో పరమ సత్యము, పరమ సత్యము, పరమ సత్యము కాదా? అందుకనే కొన్ని విషయాలు మనం మర్చిపోకూడదండి. నిత్యం మనస్సులో ఓలలాడుతూ ఉండాలి. ఆదిశంకరులు మహాత్ముల మాటలంతా కూడా వేద సమానం అండి. వేదం, వేదం ఉపనిషత్తులు అంతా కూడా. ఆదిశంకరులు అంటారు ప్రపంచం గురించి చెప్తూ, నాన్న సుఖమల్పం బహుక్లేశ, సుఖము చాలా అల్పంగా ఉంటుంది నాన్న ఈ ప్రపంచంలో. బహుక్లేశ, క్లేశం అంటే కష్టం, అది చాలా ఎక్కువగా ఉంటుంది నాన్న. ప్రపంచం గురించి చెప్తున్నారండి పరమ గురువులు. సుఖమల్పం బహుక్లేశ, ఎవరికి? విషయగ్రాహిణాం రుణాం, ఎవరైతే విషయాల్లో లంపటంలో ఉన్నారో, విషయములంటే ప్రపంచమునకు సంబంధించినటువంటి అంశములలో ఎవరైతే తగులుకొని ఉన్నారో వారికి ఏమిటి వస్తుందట? సుఖమేమో ఒక పైసా, 99 పైసలేమో ఇది వస్తున్నది. ఇది మన జీవితంలో కూడా కనిపిస్తున్నది. ఇంకొకటండి, గురువులు చెప్పినటువంటి మాటలు కానీ శాస్త్రము చెప్పినటువంటి మాటలు కానీ కేవలం మన జీవితంలో ఉన్న అనుభవములే తప్ప మరి ఒకటి కాదు. మొట్టమొదటి ఏం చెప్తారు గురువు కానీ శాస్త్రం కానీ? మన జీవితంలో ఉన్నటువంటి జీవిత అనుభవాన్ని మనం దర్శించలేనటువంటి సత్యం కదండి. మనం దర్శించగలుగుతున్నామా? దర్శించట్లా. దర్శిస్తే మన ప్రయాణంలో మార్పు జరుగుతుందండి. మనం దర్శించడం అంటే ఊరికి మాట కాదండి. అబ్బో జీవితంలో ఎన్నో కష్టాలండి అంటాం, అంటూనే ఉంటాం, అటే పరిగెత్తు ఉంటాం. అది తెలిసినట్టా తెలియనట్ట? ఇప్పుడు అక్కడ గొయ్యుందిరా గోతిలో పడతావంటే తెలిసిన వాడు ఏమన్నా అటు పోతాడండి? మనం ఏమంటున్నాం? అటు గొయ్యుందని పోయి గోతిలో పడుతున్నాం. అది తెలియటమా తెలియనట్ట? తెలియనట్లే. మాటకి ఊరికే మాట వరుసగా అంటున్నాం, ప్రపంచంలో చాలా కష్టాలని అంటున్నాం. మరి మన ప్రయత్నం మొత్తం ప్రపంచంలోకే ఉంది, అవునా కాదా ఆలోచించండి. ఇది అజ్ఞానానికి పరాకాష్ట. ఇప్పుడు తెలియకపోతే పర్వాలేదు, అది తెలిసినట్టున్నది, కానీ నేను నిగ్రహించుకోలేకపోతున్నాను. ఎందుకు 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 నిగ్రహించుకోలేకపోతున్నాను? ఇది $1 మిలియన్ క్వశ్చన్ అండి. ఎందుకు నిగ్రహించుకోలేకపోతున్నానో తెలుసా? మాట అయితే అంటున్నాను కానీ నా సంస్కారాలు నన్ను తోసి అవతల బారేస్తున్నాయండి. ఎక్కడ ఆగగలను? అది తోసే తోపుకి నా శక్తి ఏమోనండి. నేను టంటి తోస్తే వెళ్ళి పడుతున్నా సంసారంలోకి. ఏ శక్తి ఆపగలదంటే ఒక్క గురువు అనుగ్రహం ఆపగలదండి. ఒక్క గురువు యొక్క అనుగ్రహం మాత్రమే. ఆయన పాద పద్మాలు పట్టుకోండి, ఈ తోసే దాని శక్తి బలహీనమైపోతుంది. ఎందుకో చెప్పమంటారా రహస్యం? గురు చరిత్ర చదివితే తెలుస్తుంది, మన జీవితాన్ని చూసినా తెలుస్తుంది. యుగ ధర్మం ఒకటి ఉంటుందండి, కలి. కలి మహాబలవత్తరమైనటువంటిది. కలికి 24 గంటలు ఒకటే పని, ఇంద్రియములతోనే దాని పని, దానికి వేరే పనే లేదు. కలి పురుషుడు ఎలా ఉంటారో మీకు చాలా మందికి తెలుసు. కలి స్వరూపం ఎట్లా ఉంటుందంటే దానికి 100% పని కేవలం ఇంద్రియములతోనే. మనస్సు కూడా ఇంద్రియమేనండోయ్, మనస్సు కూడా ఒక రకమైనటువంటి ఇంద్రియమే. ఎందుకంటే ఈ స్థూల ఇంద్రియములకు సూక్ష్మ రూపం ఏమిటి అంటే మనస్సు.
దాన్ని నిగ్రహించాలి. దానికోసం ఓ రకరకాలైనటువంటి సాధనలు, ధ్యానాలు, కొన్ని లక్షల రకాల ధ్యానాలు ఉన్నాయి మనకి. వాస్తవం మాట్లాడితే ధ్యానం మనం చేస్తున్నాం, ప్రయత్నం చేస్తున్నాం, కానీ ఎంతవరకు మనసు నిలబడుతుందంటే ప్రశ్నార్థకంగానే ఉంది. ఏం నిలబట్టల్లా. ఆ ధ్యానం చేయడానికే పెద్ద సమస్యగా ఉంది. నడువులు పడిపోతున్నాయి, కూర్చోలేం. ఎన్ని సమస్యలు చూడండి, ఎన్ని సమస్యలు చూడండి. ఏమిటి దీనికి అంటే మార్గం ఎట్లా ఎట్లా బయటపడాలి మానవుడు అనేది ఈనాటిది కాదండి, ఏనాటి నుంచో ఉన్న పెద్ద ప్రశ్న. ఎన్ని సమస్యల్లో కొట్టుమిట్టాడుతున్న మనిషి ఈ సంసారంలో ప్రశాంతంగా ఆనందంగా అసలు జీవించే అవకాశమే ఉన్నదా అంటే చాలా మంది ఏమన్నారంటే అవి ఇవి వాళ్ళ ప్రయత్నాలు చేసి ఈ బతికుండగా సుఖం లేదండి, పోతే మోక్షం అండి అన్నారు. పోతే ఎవరికి తెలుసు? ఇదే మనకి సాయిబాబా సినిమాలో కూడా చూపించారు. నాకు నవ్వు వచ్చింది యాక్చువల్గా సినిమా చూస్తున్నప్పుడు. ఆ నానావళి టకటకా అడుగుతుంటాడు బాబాని ప్రశ్నలు. దాంట్లో ప్రశ్న అడిగాడు, బాబా మనశ్శాంతి ఎప్పుడు వస్తుంది అనగానే సాయిబాబా వెంటనే పోయినప్పుడు అని చెప్పారు. వారు నీదుంపాదేగా పోయినప్పుడు ఆ రైటర్కి తెలియదు అనమాట. కానీ మనం అట్లా మన అలవాటు పడిపోయింది మన మనసు. ఎందుకంటే దాన్ని సాధించడం చాలా దుర్లభంగా ఉన్నది. ఎందుకని శాస్త్రం చెప్పిన మార్గం మనం ఎప్పుడు వింటల్లా. అసలు శాస్త్రం ఏం చెప్తున్నదంటే, నాయన గురువు యొక్క అనుగ్రహం తప్ప నిన్ను బయటపడేయగలిగినటువంటి సామర్థ్యం ఈ సృష్టిలో దేనికి లేదు. ఎందుకో తెలుసా? కలి మహాబలవత్తరమైన వాడు, నీ తరం కాదు, నువ్వు ఏమే చెయ్యి నీ తరమే కాదు. కానీ బ్రహ్మదేవుడు చెప్పాడు కలి మొట్టమొదట ప్రవేశించే ముందు, నాయనా నువ్వు ఎవరి జోలికన్నా పో, గురు భక్తుని జోలికి మాత్రం పోయావా తాట తీసేస్తాడు, నీకేం లేదు. ఎవరు? గురువు. ఎట్లా అయితే పరమేశ్వరుని పాదాలు పట్టుకున్న మహాభక్తులు ఎంతమంది, ఒకళ్ళు కాదు ఇద్దరు కాదు, వాళ్ళంతా కూడా మృత్యువుని జయించారు. ఏమి కారణం? పరమేశ్వరుడు మృత్యుంజయుడు. పరమేశ్వరుడు ఎక్కడ ఉంటే మృత్యు అక్కడ చేతులు కట్టుకుని దూరంగా నిలబడాలి, అయ్యా అని నమస్కారం పెట్టి కూర్చుంటాడు. అరే ఇప్పుడు కాదు నువ్వు, అసలు నువ్వు రావడానికి ఏమీ లేదు, మేము వస్తాం, మేము తీసుకెళ్తాం అన్నప్పుడు మా కైలాసానికి పట్టుకుపోతాం, మా ఇంటికి పట్టుకుపోతాం అన్నప్పుడు నోరు మూసుకుని వెళ్ళిపోవాల్సిందే యమధర్మరాజు. అది ఎంత పరమ సత్యమో. ఎవరైతే గురుపాద పద్మముల యందు అఖండమైనటువంటి భక్తి విశ్వాసాలు ప్రేమ కలిగి ఉంటారో వాడి జోలికి పొరపాటున కలి దండం పెట్టి వెళ్ళిపోవాల్సిందే.